Welcome back. Srinivas గారు, మనం రైతు భరోసా గురించి మాట్లాడుకుంటున్నాం.
రైతు భరోసా ఇవాళ ఈ సర్కార్ అధికారంలోకి వచ్చి ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ 8వ నెల నడుస్తున్నది. వాళ్ళు మేనిఫెస్టో పెట్టే ముందు ఏ రకంగా చేసుకోవాలి, ఎట్లా ప్లాన్ చేయాలో తెలియదా? అప్పుడు ఎంత ఖర్చు అవుతుందో తెలియదా? ఇప్పుడు ఇంకా 5,000 పెంచితే ఎంత అవుతుందో తెలియదా? లేదా అప్పుడు ఎన్ని ఎకరాలకు ఇస్తుంది అన్లిమిటెడ్ గా, ఇప్పుడు ఎన్ని ఇవ్వాలని చెప్పి అంత అనాలోచితంగా కాంగ్రెస్ పార్టీ తయారు చేస్తారు మేనిఫెస్టో. ఇప్పుడు కొత్తగా అభిప్రాయాలు తీసుకోవాలి, కమిటీలు వేయాలి, ఇది తాత్సారం కాకుండా డ్రాగన్ చేయడం కాకుండా ఇంకేంది ఇవ్వడం అన్నది మీరు నిశ్చితంగా అనుకుంటే ఖచ్చితంగా అనుకున్నప్పుడు మొదలే మేనిఫెస్టో ప్లానింగ్ ఉంచండి. మీరు ఎంతమందికి ఇవ్వాలి?
కానీ అభిప్రాయం తీసుకోవడం మంచిదే కదా అండి శ్రీనివాస్ గారు.
అనేక సార్లు మీరందరూ మేమందరం చెప్తున్నాం కదా, గుట్టలకు పుట్టలకు కూడా
అభిప్రాయం తీసుకొని వివిధ సంఘాల అభిప్రాయము, నిపుణుల అభిప్రాయం తీసుకొని ఎవరికి ఇవ్వాలి ఎవరికి వద్దు, అండ్ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి దీని గురించి కూడా ఆలోచించి, అంటే అధికారంకి వచ్చే వరకు ఒక లెక్క ఉంటుంది, వచ్చిన తర్వాత ఈవెన్ ఏ పార్టీ అయినా
నేను అదే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఒక పొలిటికల్ పార్టీ చేస్తా గారు ఏ పార్టీ అయినా, ఏ పొలిటికల్ పార్టీ అయినా, పొలిటికల్ పార్టీ అంటేనే రాష్ట్రం గురించి, సమాజం గురించి, ఆర్థిక పరిస్థితుల గురించి, సమస్యల గురించి అవగాహన కలిగి ఎన్నికలప్పుడు వారి యొక్క వాణిని మేనిఫెస్టో రూపేణా విడుదల చేస్తారు. స్టడీ చేసిన తర్వాత కమిటీ వేస్తారు, స్టడీ కోసం మేనిఫెస్టో ప్రిపరేషన్ ఒక కమిటీ చేస్తారు. అప్పుడు చేయనటువంటి ఎక్సర్సైజ్ ఇప్పుడు చేస్తా అంటారు ఎట్లా అంటే, అప్పుడు ఊరికే ఓట్ల కోసం వాగ్దానం ఇచ్చేసి ఓట్లు వచ్చిన తర్వాత చూద్దాంలే, అప్పుడు అంత అనుకోలే బడ్జెట్, ఇప్పుడు బాగా దివాలా తీసి ఉన్నాము, ఇది చెప్తే కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ స్థాయి తగ్గ పని కాదు అది. వాళ్ళకి తెలియదా, 100 ఎకరాలు ఉన్నా 200 ఎకరాలు ఉన్నా ఒక్కో కుటుంబానికి 3-3 కోట్లు పోయినా మల్లారెడ్డి గారు లాంటి వరకు తెలియదా? ఈ అంతా
అంటే వీటన్నింటినీ బీజేపీ
రికార్డ్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉన్నాయి
కాదు
బీఆర్ఎస్ విధానాన్ని బీజేపీ యాక్సెప్ట్
కదా అంటారు.
బ్రేక్ లో ఇప్పుడే చెప్పండి, నా టర్న్ అయిన తర్వాత
చేస్తుందా? బీజేపీ ఎలా
ఇందిర గారు అక్కడ యాక్సెప్ట్ చేస్తున్నా అనట్లేదు, ఇందిర గారు యాక్సెప్ట్ చేస్తున్నా అని చెప్పలేదు.
మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పండి, మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పండి, మీ టర్న్ వచ్చినప్పుడు. సో ఇది కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బడ్జెట్ ముందర పెట్టుకొని లేదు అని చెప్పే ఒక ఆన్సరు మెంటల్ గా ప్రిపేర్ చేయడం, ప్రజల్ని తక్కువ వచ్చినా తీసుకోండి, కొందరు రాకున్నా ఒప్పుకోండి, 5 ఎకరాలక 7 ఎకరాలక 10 ఎకరాలక అది ఆలోచిస్తున్నాము. అది మీకు ఒక రూమ్ లో కూర్చొని ఆలోచించండి, తెలుస్తుంది పాలసీ. ఇది ఓట్ల కోసం చేయొద్దని చెప్పింది. మీరు అస్తమానం గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు, మేము 2 లక్షలు మాఫీ చేస్తున్నాం, 15 ఆగస్టు కల్లా కంప్లీట్ అవుతుందని చెప్పేసి ఈ రాష్ట్రంలో రైతాంగ సమస్య ఒకటే కాదు, రైతులకు రుణమాఫీ ఒకటే కాదు, రైతుల యొక్క ఆర్థిక పరిస్థితి బాగు చేయడానికి లాభసాటి వ్యవసాయం యొక్క విధానం ప్రకటించండి.
అంటే శ్రీనివాస్ గారు ఒక క్వశ్చన్ మామూలుగా రైతు
ఆ రైతులు కష్టజీవులు, ఆ రైతులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకు ఆల్టర్నేటివ్ పంటలు, మిశ్రమ పంటలు, కమర్షియల్ క్రాప్స్, ఆ రకంగా కొత్త తర పంట పండించడంలో దాని ద్వారా లాభాలు వచ్చే విధంగా మీ ప్లాన్ తయారు చేయండి. దానికి మ్యాన్ పవర్ తయారు చేయండి, దానికి ఆఫీసర్స్ తయారు చేయండి, రిక్రూట్ చేయండి. అవన్నీ లేదు, వాళ్ళకు లోన్లు మళ్ళీ రికవర్ చేయండి.
ఓకే
కానీ ఓట్ల కోసం పంచే కార్యక్రమం, ఓట్ల కోసం కేవలం రైతులు గుర్తుపెట్టుకోండి. మాఫీ చేయడానికి ఈ రాష్ట్రంలో 3 ఏళ్లుగా ట్యూషన్ ఫీజు పిల్లలకు లేదు. 9, 10 వేలు, 11,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు? 32,000 కోట్ల రూపాయలు మాఫీ చేసిన గొప్పగా మాట్లాడతారు. లక్షల మంది విద్యార్థులకు ఆ యొక్క ట్యూషన్ ఫీజులు లేకుండా నడుస్తా ఉంటే మీరు పైలికి ఫస్ట్ ఫస్ట్ శాలరీ తీసుకుంటారు. ఆ యొక్క పిల్లల ద్వారా వచ్చేట ట్యూషన్ ఫీజు ఇవ్వరా? ఇట్లా కాంట్రాక్టర్లు ఉన్నారు, ఆత్మహత్యలు తీసుకుని ఇప్పటికే ముగ్గురు ఎనిమిది ఉన్నారు, మెడికల్ అసిస్టెంట్లు ఉన్నారు, కాంట్రాక్ట్ లెక్చరర్లు ఉన్నారు, 10 నెలలకి పనిచేసే టీచర్లు ఉన్నారు ఊర్ల వారిగా.
ఓకే
ఇవన్నీ మీ బాధ్యత కాదా?
ఓకే
ఎప్పుడైనా స్టడీ చేస్తున్నారా మీరు? అరే ముఖ్యమంత్రి వెళ్తే ముఖ్యమంత్రి ఎంబటి ఓ గంప ఆ గొర్రెల మంద లాగా మొత్తం మంత్రులంతా ఎంబటి తిరుగుతూ ఉంటారు.
జోస్టర్ గారు ఒక్క సెకండ్ ఇవ్వండి నాకు.
తీసుకుంటా ఇందిరా గారు తీసుకుంటారు వాయిస్.
గొర్రెల మంద మొత్తం ఆయన ఏమంటారు, అరే మీరు సెక్రటరీ ఖాళీ ఉంటున్నారు, మీరు
ఓకే,
జవాబు మీరే చెప్పాలి అక్క.
ఒకసారి నరసింహారెడ్డి గారి వాయిస్ కూడా తీసుకున్న తర్వాత సమాధానం మీ దగ్గర నుంచే రావాలి కాబట్టి.
పని చేయండి.
అక్క జవాబు చెప్పాలి ఇద్దరికి.
సేమ్ ఇప్పుడేమో ఏం కనిపిస్తుంది జోష గారు, సేమ్ కేసీఆర్ యొక్క రాచరికపు సర్కార్ ఎట్లా పరిపాలించిందో వన్ మ్యాన్ ఆర్మీ లాగా, అది వన్ ఫ్యామిలీ ఆర్మీ, ఇది వన్ మ్యాన్ ఆర్మీ,
బీజేపీలు మాత్రం కేసీఆర్ లేకుండా మాట్లాడరు అన్న మొత్తానికి. ఓకే
ఓకే, నరసింహారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు,
ఇది వన్ మ్యాన్ ఆర్మీ నడుస్తుంది. అది కాదు.
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు చెప్పి అన్న
మీరు పూర్తిగా
శ్రీనివాస్ గారు
కంప్లీట్ కాలేదా?
భిన్నమైనటువంటి పరిపాలన అందించడానికి బాగా అప్లై చేయాల్సి వస్తుంది, బాగా టైం ఇవ్వాల్సి వస్తుంది, యూనిక్ గా పనిచేసి చూపించాల్సి వస్తుంది తప్ప ఓట్ల కోసం డబ్బులు పంచే
okay okay
ఓకే.
కార్యక్రమం కాదు, గుర్తుపెట్టుకోండి.
okay okay sir.
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు రైతు భరోసా గురించి తుమ్మల నాగేశ్వరరావు గారు నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఇంకా లేట్ అవుతుంది వారు ఇచ్చినారు.
Narasimha Reddy గారు.
నేను ఒకటి అక్కగారు ఇందిరా గారు చెప్పేది ఏంటంటే, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలలో రైతు భరోసా అనేది ఒక పథకం. ఈ 6 గ్యారంటీలలో 13 పథకాలు ఉన్నాయి. రైతు భరోసాలో 3 ఉన్నాయి. ఒకటి రైతులకు 15,000, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000. ఇది మీరు ఇచ్చిన హామీ. ఇది 100 రోజుల్లో ఈ 6 గ్యారంటీలు అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కండిషన్స్ అప్లై అనేది కాదు ఇక్కడ. ఆర్థిక పరిస్థితి బాగలేదు, బాగుందనే సంబంధం కాదు. రైతులు మీకు ఓట్లు వేసినారు, మిమ్మల్ని నమ్మి పెద్ద ఎత్తున రైతులు మీ మాటలు నమ్మి ఓట్లు వేసినారు. ఇప్పుడు మేము కంప్లీట్ చేస్తామంటే ఏంటి అది, ఆ ఫలితం ఏదో మీరే అనుభవిస్తారు, దాని గురించి నేను విమర్శించాను. కానీ మీరు ఇచ్చిన రైతు భరోసా పథకంలో లేటుగా అవుతున్న అంశాలు ఎందుకు అంటే ఆర్థిక వ్యవస్థ అనటం మాత్రం ఇది శుద్ధ అబద్ధం, అశాస్త్రీయం, అట్లా మాట్లాడద్దు. రెండో అంశం, 6 గ్యారంటీలకు సంబంధించి మీరు చట్టబద్ధత కలిగిస్తాం, చట్టం చేస్తామని చెప్తున్నారు. ఫస్ట్ సంతకం దాని మీదనే చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు.
చట్టబద్ధత కల్పించండి అని మొత్తుకున్నాం అసెంబ్లీలో. ఇంతవరకు 6 గ్యారెంటీలకు చట్టబద్ధత కల్పించాలి. ఎందుకు కల్పించలేదు ఇప్పుడు అర్థమవుతుందిగా, చట్టం ఉంటే ఎవరో ఒకరు కోర్టుకు పోతారు కాబట్టి కల్పించాలి. రైతు భరోసాకు సంబంధించి మీకున్న సందేహాలు ఏమున్నా కానీ రైతులకైతే ఫస్ట్ డబ్బులు ఇవ్వాలి మీరు. ఇప్పుడు June 15th June ending వరకు పడిపోవాలి. ఆల్రెడీ మొదలు పెట్టినారు వ్యవసాయం, ఈ కారు ఆల్రెడీ మొదలు పెట్టినారు, అదను అయిపోయింది. ఇప్పుడు పెట్టుబడి సాయం రైతులకు లేదు. మీరు కమిటీలు వేస్తాం వేయండి, ఎప్పుడైనా వేయండి, మీ ఇష్టం వచ్చింది. మీరు 5 ఎకరాలకి ఇస్తారా, 10 ఎకరాలకి ఇస్తారా, ఎవరికి ఇస్తారో అంతవరకే చేయండి. దానికి ఎందుకు ఆపుతున్నారండి? వ్యవసాయ కూలీలు అన్నారు, వ్యవసాయ కూలీలు కూడా 12,000 ఇస్తామంటారు, కౌలు రైతులకు 15,000 ఇస్తామంటారు. అసలు రైతులకే దిక్కులేదు.
ఓకే.
పాసు పుస్తకం కలిగిన రైతులు ఈ రాష్ట్రంలో 69,50,000 ఉన్నారు, 70 లక్షలు ఉన్నారు. మీరు 5 ఎకరాలు లిమిట్ చేస్తారు, మీ ప్రకారమే చెప్పండి, వేస్ట్ అవుతుంది అన్నారు అక్కగారు. మీరు ఏం చేస్తారో చేయండి, 10 ఎకరాలకి ఇస్తారా, 5 ఎకరాలకి ఇస్తారా? మీ క్యాబినెట్ నిర్ణయం ఏంది? ఇంతకు ప్రజాప్రాయాన్ని సేకరణ తీసుకోండి. ఎందుకు తీసుకుంటున్నారు జోస్వ గారు? అది మీరు ఇలా అడిగిన మంచిదే కదండి అన్నారు. మంచిది కాదండి ఇది. ఇదే డిలే టాక్టిక్స్ లో భాగంగా తీసుకుంటున్నారు. సీనన్న చెప్పినట్టు అది కరెక్ట్. డిలే చేయడం కోసము, తాత్సర్యం కోసం తీసుకున్న అభిప్రాయమే కానీ గవర్నమెంట్ దగ్గర లెక్కలు ఉన్నాయి, రైతుల లెక్కలు. నిన్న రుణమాఫీ చేసినారు కదా, లెక్కలు ఉన్నాయి కదా. 5 ఎకరాల హోల్డర్స్ ఎంతమంది ఉన్నారు, 10 ఎకరాల హోల్డర్స్ ఎంతమంది ఉన్నారు, మీరు ఎంతమందికి ఏంటి ఇవ్వండి. మరి వీళ్ళకే ఇప్పుడు ఇస్తే మరి కౌలు రైతులు ఎట్లా గుర్తిస్తారండి? కౌలు రైతులు ఎప్పుడు గుర్తించాలి మీరు? 27 లక్షల మంది, 28 లక్షల మంది మీరే చెప్పినారు.
ఓకే
మరి వ్యవసాయ కూలీలు ఎప్పుడు గుర్తించాలి మీరు?
ఓకే.
మీరు టైం చూడండి.
సమాధానం తీసుకుంది. ఇంకో టాపిక్ కూడా మనం వెళ్ళాలి. ఇందిరా గారు, ఇప్పుడు మీరు హామీ ఇచ్చినప్పుడే మీకు ఐడియా ఉండుంటది ఎవరికి ఇవ్వాలి, మేము వస్తే వీళ్ళకి ఇస్తాం వాళ్ళకి ఇవ్వము అని చెప్పేసి ఎన్నికల టైంలో ప్రచారంలో మేము విన్నాం.
చెప్పండి.
ఆ తర్వాత వచ్చిన తర్వాత మీరు అంటున్నారు ఆర్థిక పరిస్థితి, ఆ లెక్కలన్నీ కూడా మేము ముందే వేసామని ఎన్నికలకు ముందు కూడా చెప్పారు. అండ్ రుణమాఫీ చేశారు. అంటే మీ దగ్గర రైతులకు సంబంధించిన లెక్క క్లియర్ ఉంది. మీరు ఎవరికి ఇద్దామనుకుంటున్నారు ఏంటి అని తేల్చాల్సింది మీరే. నిర్ణయం తీసుకునే పొజిషన్లో ఉండి ఇంకా అభిప్రాయ సేకరణ అంటూ తాత్సారం చేస్తున్నారు. ఇది విపక్షాల నుంచి వస్తున్న క్వశ్చన్.
ఇప్పుడు ఎవరైతే బాధ్యులో, ఎవరైతే ఇవాళ అక్కడ ఫార్మర్ గా వాళ్ళు పనిచేస్తూ అన్యాయం జరుగుతుందో అలాంటి ఫార్మర్స్ అంతా కూడా ఇవాళ వాళ్ళతోనే మాట్లాడుతున్నారు, జిల్లాలో కూర్చొని వాళ్ళతోన ఒపీనియన్ తీసుకుంటున్నారు. కౌలు రైతులకు కూడా చెప్పినాము, కౌలు రైతులకి ఏ బేస్ లో తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి ఒపీనియన్ తీసుకుంటున్నాము. సో మనకున్న దాన్ని ప్రజల పైన రుద్దడం కాదండి. కేసీఆర్ గతంలో ఏం చేసేది, నాలుగోళ్ల మధ్యలో కూర్చొని ఆయన ఏమనుకుంటాడో మా మైండ్ లోకి ఏమొచ్చిందో అదే అమలు చేసేవాడు, అది అమలు చేసేవాడు.
మీరు చెప్పండి అక్క, ఇక కేసీఆర్ గురించి ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఏం చేస్తారో చెప్పండి. ఎందుకు ఇస్తలేరు మీరు? 100 రోజులు ఇస్తామన్నారు, ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నాను నేను.
ప్రతిపక్షం అక్కర్లేదు, ఐఏఎస్ అక్కర్లేదు, ఐపీఎస్ అక్కర్లేదు, తనతో పాటు
100 రోజులు మీరు రైతు భరోసా ఇస్తామన్నారు, ఎందుకు ఇస్తలేరు?
ఓకే.
తన మంత్రివర్గంలో మాట అవసరం
ఇందిరా గారు,
మీరు చెప్పండి, 100 రోజులు ఎందుకు చేయట్లేదు మీరు?
లేదు. అసలు మంత్రుల యొక్క అనా నేను మీరు మాట్లాడి చెప్పి విన్నా కదా, నేను సైలెంట్ కూర్చున్నా, నేను సైలెంట్ గా విన్నా, నేను సైలెంట్ గా విన్నా.
100 రోజులు ఇస్తామన్నారు, మీరు ఎందుకు ఇస్తలేరు? స్ట్రైట్ గా జవాబు చెప్పండి అక్క. తిప్పి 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 చేస్తే ఎట్లా? మీరు ప్రతిదానికి తిప్పుతూనే ఉంటారు, అసలు జవాబు చెప్తలేరు.
మీరు ఇలా మాట్లాడితే నేను మాట్లాడను, మిమ్మల్ని ఒక్క సెకండ్ కూడా మాట్లాడను,
నరసింహారెడ్డి గారు,
కంపెనీ డీటెయిల్స్ అంటే కంపెనీ డీటెయిల్స్ చెప్పరు.
నేను మిమ్మల్ని ఒక్క సెకండ్ కూడా మాట్లాడినా, నేను అడ్డంగా
నరసింహారెడ్డి గారు,
ఎట్లన్నా
మాట్లాడతాను టాపిక్. నేను అదే మీకు రెస్పెక్ట్ చేసిన, మీకు రెస్పెక్ట్ చేసిన కాపాడుకోండి.
మీరన్నా అడగండి జోస్న గారు, 100 రోజులు ఎందుకు ఇస్తలేరు అడగండి.
మీలాగా మేము బుల్డోజ్ చేయమనా?
ఒక్క నిమిషం.
మీలాగా బుల్డోజ్ చేయము, మేము మీకు స్వేచ్ఛ
పాత అక్క, నేను అనేది మీరు ఎందుకు ఇస్తలేరో చెప్పండి.
నరసింహారెడ్డి గారు,
బయట
నా గురించి ఎందుకు
ఇందిరా గారు,
మీరు ఎక్కడ మాకు స్వేచ్ఛ ఇయ్యలే మాట్లాడడానికి.
కాదు వాళ్ళు అధికారంలో
ప్రతిపక్షంలో.
నరసింహారెడ్డి గారు వద్దు, నేను
ఉన్నారు కదా.
ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే కేసీఆర్ అనుకున్నది ప్రజల పైన రుద్దేవాడు, మేము అలా చెయ్యట్లేదు.
ప్లీజ్.
ప్రజల కోసమే వచ్చిన ప్రజాపాలనలో ప్రజలను భాగస్వాములం చేస్తున్నాం ఇక్కడ. కాబట్టి మీ యొక్క ఒపీనియన్ తెలియని తర్వాత దాన్ని చేస్తామని తెలియజేస్తున్నాం మీకు.
రైతు భరోసా అంటే భాగస్వామి ఏంటంటే నాకు అర్థం కాదు. ఇంత అన్యాయంగా మాట్లాడితే ఇందిరా గారు రాజకీయ అనుభవం ఇట్లా మాట్లాడితే ఎట్లా అక్క మీరు?
ఇట్లాంటి ఆలస్యం చేయడం కోసం అని అంటే ఇవాళ ఒక మాట చెప్తా, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇంతసేపు మాట్లాడినారు కదా,
తప్పక అట్లా మాట్లాడద్దు మీరు.
ఒక్క నిమిషం,
ఇవాళ మీ బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా పెట్టకుండా ఈ
భావ్యం కాదు, అది భావ్యం కాదు.
ఒక్క నిమిషం
రాష్ట్రము ఎట్లా తగలబడితో తగలబడిపోని, ఈ రాష్ట్రాన్ని ఎట్లా నడుపుతారో నడిపించుకొని మాకేం సంబంధం లేదు, ఈ రాష్ట్రంలో మేము ఓట్లు అడుగుతాం తప్ప పైసలు ఇవ్వమనే విధంగా మేము బిహేవ్ చెయ్యమని మీకు ఈ సందర్భంగా
రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు అక్క? రైతు భరోసా ఎప్పుడు ఇస్తారో చెప్పండి, ఒక డేట్ చెప్పండి. జ్యోత్స్న గారు, ఒక డేట్ అడగండి.
నరసింహారెడ్డి గారు, ఒక్క నిమిషం.
తెలియజేస్తున్నా.
ఇందిరా
ఇవాళ భారతీయ జనతా పార్టీ
మీరు అడగండి, దయచేసి
గారు స్ట్రైట్ గా
అధికారంలో వచ్చి
ఒక ప్రశ్న అడగండి.
పాయింట్ రండి.
కేంద్రంలో బడ్జెట్ లో ఒక్క రూపాయి
ఇందిరా గారు, నరసింహారెడ్డి గారు ప్లీజ్ దయచేసి ఇద్దరు మాట్లాడితే ప్రజలకు
రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు? సింపుల్ క్వశ్చన్.
ఎవరికైనా మీరు చెప్పేది మాటలు ఎవరికి చెప్పేది?
ఏమీ అర్థం కాదు. ఇందిరా గారు డైరెక్ట్ పాయింట్ వచ్చేయండి.
ఇవాళ ఈ తెలంగాణ భాగస్వామ్యం కాదా?
రాజకీయ విమర్శల జోలికి పోకుండా వాళ్ళప్పుడు వీళ్ళిప్పుడు ఈ లెక్క కాదు.
ట్యాక్స్ కడతలేమా? మా భాగస్వామ్యం లేదని అడుగుతున్నారా?
ప్రస్తుతం ఇప్పుడు రైతులకు ఇవ్వాల్సినటువంటి నరసింహారెడ్డి గారు ప్లీజ్ దయచేసి దయచేసి
మీరు వినడానికి కాదు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారండి? సింపుల్ క్వశ్చన్. మీరు అడగండి జ్యోత్స్న గారు, మీరే
నేను చెప్పింది వినాలా? నేను చెప్పింది
ఒక్క నిమిషం.
కండక్ట్ చేయదు షోని.
వినాలా?
నరసింహారెడ్డి గారు ప్లీజ్,
మీరు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు?
నేను చెప్పింది వినాలా అడుగుతున్నాను మిమ్మల్ని.
వచ్చే నెల ఇస్తారా? ఆ వచ్చే నెల ఇస్తారా? 2 నెలలకి ఇస్తారా?
నరసింహారెడ్డి గారు ఒక్క నిమిషం అండి.
3 నెలలకి ఇస్తారా? రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు?
నరసింహారెడ్డి గారు ప్లీజ్.
మీరు అడగండి ప్రశ్న.
పాలసీ మేకింగ్ జరుగుతున్నప్పుడు యా చెప్పండి
ఇందిరా గారు మీ దగ్గర టోటల్ లెక్క ఉంది కదా, ఒక్క నిమిషం అండి.
రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు?
మీ దగ్గర టోటల్ లెక్క ఉంది. పెట్టుబడి సాయం పెట్టుబడి పెట్టేటప్పుడే ఇస్తే వాళ్ళకి ఏమన్నా లాభం, ఆ తాత్సారం చేస్తే ఆ పెట్టుబడి సాయానికి అర్థం కూడా లేకుండా పోతుంది.
జ్యోత్స్న గారు, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. నేను ఇప్పుడు వాళ్ళకి పెట్టుబడి సాయము అందించడం కోసమే కదా ఇబ్బంది పడకుండా రుణమాఫీ చేసే దాంట్లో మేము ఒక నిర్ణయం తీసుకొని చేస్తున్నాము. ఈ నిర్ణయం చేసేటప్పుడు కూడా రైతు భరోసా ఇచ్చేదానికోసం కూడా పాలసీ మేకింగ్ కొత్తగా చేసేటువంటి దాంట్లో ఎలా ఉండాలని విధి విధానాలు తయారు చేయకుండానే వాళ్ళ ప్రజల మీద ఎట్లా రుద్దుతామండి? మీరు అన్న టీఆర్ఎస్ చేసే తప్పు నన్ను చేయమంటారా?
ఓకే ఓకే, ఒక చిన్న ప్రశ్న అక్కకు, ఒక 1 సెకండ్,
కేసీఆర్ చేసే తప్పు నన్ను చేయమంటారా? చెప్పండి మరి అలాగనైనా అట్లా కాదు కదా.
దానికి ఆ
ఒకటే సెకండ్ లా.
బాధ్యత పొజిషన్లో
పని 8 నెలలు కాదు.
రైతు బంధు ఎట్లా ఇచ్చారు అక్క?
ఉన్నప్పుడు ఇవాళ మొన్నటిదాకా వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపారు, కేంద్రంలో వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు.
10,000 పోయినసారి ఎట్లా ఇచ్చారు? ఎంపీ ఎన్నికల ముందు రోషిని గారు
ఓకే,
ఒక పని చేసేటప్పుడు
10,000 ఇచ్చారు కదా పోయినసారి.
ఒక్క నిమిషం అండి.
ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు, ఏ రకంగా చేయాలన్న దానికి నిర్ణయం తీసుకుంటున్నాము. మొన్న క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకుంది.
10,000 ఇచ్చారు కదా పోయినసారి 10,000 ఇచ్చారు కదా.
తప్పకుండా ఆగస్టు తర్వాత 100% ఇప్పుడు 15 ఆగస్టు తర్వాత నెక్స్ట్ జరగబోయేది రైతు భరోసా కార్యక్రమే. రైతు అండ్ ఒకటి గుర్తు పెట్టుకోండి, మేము ఏదైనా పని చేయలేకపోతే ఈ సమాజం మమ్మల్ని నిలదీస్తుంది, ప్రశ్నిస్తుందండి. మీరు దాంట్లో ఏం డౌట్ పడక్కర్లేదు.
ఓకే ఓకే
ఇవాళ బంగ్లాదేశ్ ప్రధాని భారతదేశానికి వచ్చిందంటే
ఈ అక్క, మీరు ఈ తెలంగాణ గురించి మాట్లాడినాక రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు?
ఓకే, ఆలస్యం
చిన్న ప్రశ్న.
ఒక మాట చెప్తా నేను, ప్రజలు ఎంత అదిగా ఉన్నారో గుర్తు చేస్తున్నా.
ఇందిరా గారు ఆలస్యం జరగకుండా రైతుకు పెట్టుబడి పెట్టే విధంగా రైతు భరోసా త్వరగా వస్తే బాగుంటది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
సో ప్రజలకి మేము బాధ్యతాయుతంగా ఉన్నాము, ప్రజలు ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తాము.
అలా రావాలని కోరుకుంటున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి జీవో 33 ఎంబీబీఎస్ పీడిఎస్ సీట్లకు సంబంధించి ఏదైతే జీవో 33 వచ్చిందో స్థానికతకు సంబంధించి, దీనిపై ఆ పేరెంట్స్ అసోసియేషన్, వైద్య విద్యార్థుల పేరెంట్స్ అసోసియేషన్ దీన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తోంది. ఏంటి అసలు ముందుగా ఈ జీవో గురించి నరసింహారెడ్డి గారు, జీవో పట్ల ఏంటి వ్యతిరేకత ఏంటి?
జీవో ఏంటంటే ఒక నీట్ అప్లికేషన్ సంబంధించి, ఈ అడ్మిషన్ సంబంధించి, ఎంబీబీఎస్ లో అడ్మిషన్ సంబంధించి ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం 33 జీవో తెచ్చింది. ఇంతకుముందు 23, 24 వరకు జరిగిన అడ్మిషన్ ఎలా ఉండేదంటే అంతకుముందు పాత పద్ధతి 6 నుంచి 12వ తరగతి వరకు ఈ 7 సంవత్సరాలు, ఈ 7 సంవత్సరాలలో 4 సంవత్సరాలు గరిష్టంగా ఎక్కడ జరిగితే అక్కడ స్థానికత, ఎక్కడ జరిగితే అక్కడ స్థానికత.
ఉంటే లోకల్.
ఇప్పుడు వీళ్ళు ఏం చేసినారు, 9 నుంచి 12 వరకు ఎక్కడ జరిగితే అక్కడ స్థానికత అనేది వీళ్ళు పెట్టినారు. దానికి దామోదర్ రాజనరసింహ గారు ఇచ్చిన క్లారిఫికేషన్ అయితే తీవ్రంగా ఖండించదగ్గ విషయం. ఎందుకంటే తెలంగాణ మూవ్మెంట్ వచ్చిందే స్థానికత గురించి, ముల్కీ మూవ్మెంట్ కానీ ఇప్పటి వరకు జరిగింది స్థానికత. ఈ 3 సంవత్సరాలు మీరు పెడితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి, ఆంధ్రప్రదేశ్ కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థానికులకు సీట్లు రాకుండా పోయే అవకాశం ఉంది. కాబట్టి అసలు పాత దాన్ని ఎందుకు తీసేస్తున్నారని ఇంతవరకు క్లారిఫికేషన్ లేదు. ఆయన ఏమంటాడు, రీఆర్గనైజేషన్ యాక్ట్ అయిపోయింది కాబట్టి ఇది కలవదండి అంటున్నారు.
సార్
ఇది చాలా తీవ్రంగా నష్టపోతుంది. దయచేసి ప్రభుత్వం ఇమీడియట్ గా ఈ జీవోని వెనక్కి తీసుకోవాలి.
ఓకే శ్రీనివాస్ గారు, ఈ జియో పట్ల మీ ఒపీనియన్ ఏంటి?
ప్రభుత్వము లేని సమస్యలు కొత్తగా తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలనే ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం లేదు. గత అనేక దశాబ్దాలకు రీజనబుల్ స్థానికతకు నిర్వచనం చెప్పి అది అమల్లో ఉంచింది, అమలు నడుస్తా ఉన్నది 6 or 7 years something. అది కంటిన్యూ. కానీ ఇప్పుడు ఏమంటే హైదరాబాద్ అంటేనే కేవలం తెలంగాణ క్యాపిటల్ మాత్రమే కాదు, ఇండస్ట్రియల్ హబ్ హైదరాబాదే, అలాగే మెయిన్ ఎడ్యుకేషన్ కోసం సెంటర్ హైదరాబాద్ అయింది. ఆయా రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి 8th నుంచి 7th నుంచి స్కూళ్ళలో వేస్తా ఉన్నారు, రెసిడెన్షియల్ బోర్డింగ్ స్కూళ్ళలో వేస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ లెక్క ప్రకారం వేరే రాష్ట్రాలు ఇక్కడ లోకల్ అవుతారు. ఆ సమస్య ఉంటుంది. చదువుకున్న వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేస్తారని కాదు, కానీ చదువు కోసం ఈ యొక్క సీట్ల యొక్క పంచాయతీ మీరు కావచ్చు, తేడా ఇంకో ఎడ్యుకేషన్ కోసం ఐఐఎం కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు. ఈ రకంగా లేని సమస్యను సృష్టించి అనవసరంగా కన్ఫ్యూజ్ చేయకండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి, విద్యార్థుల జీవితాలతో ఆడుకోకండి, యథావిధిగా నడవనీయండి. నేను చెప్తే క్యాపిటల్ ఇప్పుడు 1,20,00,000 30 లక్షల ఒక జనాభా యొక్క రాష్ట్ర head quarter, capital head quarter. So ఇది ఇంకా పెరుగుతూ ఉంటారు, వచ్చిన ఆశ కోసం వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. ఇది ఎక్కడ కూడా ఆగద్దు, ఎన్నట్టు ఉండదు, ఫుల్ స్టాప్ ఉండదు. ఈ మైగ్రేషన్ ఆపాలని మనమే తెలంగాణ ప్రజలకే మైగ్రేషన్ ఆపాలి, హైదరాబాద్కు రావద్దు, అక్కడ ఉపాధి కల్పించాలని ఒక దిక్కు మనం అంతా చెప్తున్నాం. మేము ఖాస్గా బీజేపీ చాలా స్ట్రాంగ్ గా చెప్తా ఉన్నది, ఆపండి మైగ్రేషన్ ఆపండి అని చెప్పేసి, ఉపాధి కల్పించండి అని చెప్పేసి. కానీ తాగడానికి నీళ్లు ఉండదు, డ్రైనేజ్ ఉండదు, సివరేజ్ ఉండదు, ఏముండదు, ఎన్ని సమస్యలు ఉంటాయి.
సో ఇది దృష్టిలో పెట్టుకొని కొత్తగా మీరైతే కొత్త నగరాలు నిర్మించాలా అని చెప్పి 11 మున్సిపాలిటీస్ కలుపుకొని ఎత్తురు, మళ్ళా ఇండైరెక్ట్ ఎంకరేజ్ చేసినట్టే. ఈ సమస్యలు భవిష్యత్తు రాకుండా ఒక విజనరీ ప్లాన్ తోని సర్కార్ పేపర్ మీద పెట్టి దాన్ని అమలు కోసం చేయాలి.
Okay
ఏ గవర్నమెంట్ వచ్చినా అటువంటి ఒక మంచి ప్రపోజల్ ని అమలు చేసే విధంగా ఉండాలి. కొత్త సర్కార్ రాగానే బాగాలేకుండే కాబట్టి తీసేయాలి ఒక ప్రతిపాదన మనసు ఒప్పవద్దు.
okay okay
అటువంటి ఒక ప్రతిపాదన అందరికీ అక్సెప్టబుల్ ప్రతిపాదన ఉంచాలి. అది జీవోగా రావాలి, అమలు కోసం అవకాశం ఉండాలి తప్ప ఇది ఉంటుందా?
okay Indira గారు,
యా
ఇది ఉంటుందా? 4 రోజుల్లో తీసేస్తారు ఇంకో సర్కార్ వస్తే. ఎందుకంటే తెలంగాణ దేశం మొత్తంలో తెలంగాణ ఉద్యమం ఇంత పెద్ద ఉద్యమం ఏ రాష్ట్రంలో జరగలేదు, ఇంత ప్రాణత్యాగం ఏ రాష్ట్రానికి జరగలేదు.
ఓకే ఇందిరా గారు, ఓకే
ఇంత త్యాగం ఈ యొక్క పర్పస్ కోసం, నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగింది. మళ్ళా ఇక్కడ అందరికి ఓపెన్ డోర్ చేస్తే, డోర్స్ ఓపెన్ చేస్తే మన తెలంగాణ యొక్క అస్తిత్వానికే ఇబ్బంది అయితే, తెలంగాణ స్థానికతకు ఇబ్బంది అవుతాయి.
ఓకే ఇందిరా గారు, ఈ జీవోతోని తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది.
దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి సర్కార్ పునరాలోచించాలి.
ఇప్పుడు ఆ జీవో టిఆర్ఎస్ ప్రభుత్వము 2017 జూలై 5వ తారీఖు నాడు 114 జీవో తెచ్చారు. ఆ జీవో మొన్న జూన్ 2కి ముగిసిపోయింది. కాబట్టి ఆ కొత్త జీవోని దాని పేరు పైన కొత్త జీవోని చేశారు. ఆ జీవోని ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి 33 జీవో. దాంట్లో ఏం యాడ్ చేశారు, వాళ్ళు తెచ్చిన దాంట్లో 4 సంవత్సరాలు తెలంగాణలో చదువుకొని 3 సంవత్సరాలు ఏపీలో చదివితే వాళ్ళు లోకల్ అవుతారని వాళ్ళు ఇచ్చారు. దాన్ని సవరిస్తూ
రాంగ్ 6 నుంచి 12 వరకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
9th నుంచి 12th అని ఇవాళ ఇప్పుడు వచ్చినటువంటి
జ్యోతి గారు రాంగ్ అవుతుంది ప్లీజ్. మీరు ఒక్కటే సెకండ్ సవరణ
ఒక్క నిమిషం
కొత్త జీవోలు ఉన్నటువంటి
చేస్తుంది
నరసింహారెడ్డి గారు తీసుకుంటా.
అంశం.
నరసింహారెడ్డి గారు పాయింట్ టు పాయింట్, ఒక్క నిమిషం, మీ వాయిస్
ఇవాళ దామోదర రాజనరసింహన్న
రాంగ్
తీసుకుంటాను.
అనేటువంటి వ్యక్తి, దామోదర
అవుతుందండి న్యాయం.
నేను అదే క్వశ్చన్ మిమ్మల్ని
రాజనరసింహ
6 నుంచి
అడుగుతా.
అనేటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలి, Telangana bill ఏ విధంగా ఉండాలి, తెలంగాణలో ఉన్నటువంటి ప్రైమ్ కేటగిరీ విషయాలు ఏంటి అని ఒక నోట్ చేసి చెప్పినటువంటి వ్యక్తి
12 అక్క, 7 సంవత్సరాలలో 4 సంవత్సరాలు, out of 7 years 4 years, అది డైరెక్ట్ 4 years కాదు. తప్పు మాట్లాడుతున్నారు అక్క, మీరు తప్పు మాట్లాడుతున్నారు, మీకు ఆ విషయం
ఒక్క నిమిషం
ఇవాళ ఆయన
తెలియదు, నాలెడ్జ్
నరసింహారెడ్డి
మాట్లాడి ఆయన ఇచ్చిన
లేదు.
గారు, నరసింహారెడ్డి గారు,
జీవోకి మీరు వక్రీకరించేటువంటి పని చేస్తే
వేస్టాండి చర్చలు
ఇప్పుడు
ఇవాళ ఈ సమాజం మిమ్మల్ని
పెడతాం మళ్ళీ.
ఇందిరా గారు
ఒప్పుకోదని గుర్తు చేసుకోండి.
చిన్న క్వశ్చన్ మీరన్నా అడగండి మరి.
గతంలో 6 నుంచి, ఒక్క నిమిషం నరసింహారెడ్డి గారు, ఇలా ఇంటరప్షన్ అయితే అసలు జనాలకు ఏం అర్థం అవుతుంది, మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాము?
6 నుంచి 12 ఏమో మీరే చేస్తున్నారు ఆ పని, మీరు చేస్తున్నారు జ్యోతిష్ణ గారు రాంగ్ ఫార్మ్ యువర్స్.
ఒక్క నిమిషం నరసింహారెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్.
6 నుంచి 12 4 సంవత్సరాలు, అక్కేమంటే 4 సంవత్సరాలు అంటుంది ఆ జీవోలో. 114 జీవోలో అది లేదు స్పష్టంగా చెప్పండి, మీరని చెప్పండి.
దాంట్లో ఉన్నదే
6 నుండి 12 సంవత్సరాలు
మాట్లాడినప్పుడు మాట్లాడండి, తప్పు
తెలియజేస్తున్నాను నేను, మీరు ఇచ్చినటువంటి
అందులో
మాట్లాడితే ఎట్లా మాట్లాడిస్తారండి?
దాంట్లో, మీరున్న దాంట్లో నేను చెప్తున్నాను. దామోదర రాజనరసింహ అనేటువంటి వెరీ ఇంటలెక్చువల్ పర్సన్, గుర్తుపెట్టుకోండి.
అదే అది 6 నుంచి 12 మీద జీవో చూడండి, తప్పు మాట్లాడకండి దయచేసి రాజకీయాల కోసం.
ప్రతి జీవో, ప్రతి అంశాన్ని ఒక సామాజిక స్పృహ ఉండి సమాజాన్ని మెరుగుపరచడంతో కష్టపడేటువంటి వ్యక్తి.
రాంగ్ సమాజాన్ని తప్పండి మీరు మాట్లాడేది.
అతను చేసినటువంటి జీవోలను మీరు తప్పు పడతారు, ఏ రకంగా తప్పు
గారు మీరు
ఒక్క
పడతారు మీరు?
కావాలి
నిమిషం, ఒక్క నిమిషం నరసింహారెడ్డి గారు,
ఏమనుభవం ఉన్నది? తన అనుభవాన్ని
తప్పండి ప్లీజ్,
ఇందిరా గారు,
సమాజానికి
దయచేయండి మీరుగా
ఇందిరా గారు,
ఉపయోగించే పనులు,
దయచేయండి.
ఇందిరా గారు, ఇందిరా గారు, ఇందిరా గారు, 114కి 33కి
తెలంగాణ కావాలని కొట్లాడినటువంటి ముందు నిలబడ్డటువంటి వ్యక్తి కాబట్టి ఆయన చెప్పి ఆయన చేసినటువంటి దాన్ని తప్పు ఎట్లా
ఇలా
వేరియంట్ ఏంటి మీరు చెప్పండి.
పడతారు
మాట్లాడలేదు మరి ఎందుకు వస్తుడు?
ఇందిరా గారు, ఇందిరా గారు, 33కి 114కి ఏంటి తేడా?
చెప్పండి. ఇప్పుడు దాంట్లో ఏంటి, వాళ్ళు 6th to 12th ఇది 9th
మళ్ళా మీరు ప్రశ్న అడిగితే
ఒక్క నిమిషం అండి Narasimha Reddy గారు, జనాలకు
to 12th.
అరే మీరు అడగండి, వారు ఇస్తారు కాబట్టి అడగండి,
తెలియనివ్వండి.
So దీని ద్వారా ఏమవుతుందంటే
నాకు అర్థం కావట్లేదు. ప్రశ్న అడగండి.
ముందు మీకు అర్థం అవ్వట్లేదండి నరసింహారెడ్డి గారు, ముందు క్లారిటీ తీసుకున్న తర్వాత మాట్లాడదాం.
మీరు 6 నుంచి 7 సంవత్సరాలు 4 సంవత్సరాలు
దయచేసి ఇలా ఇది కరెక్ట్ కాదు.
క్లారిటీ సమాధానం అడగాల. క్వశ్చనాలు వేసుకోమని ఆన్సర్ వాళ్ళే చెప్పుకోమనండి, వాళ్ళు చెప్పుకోమనండి, వాళ్ళు అన్ని చేసుకోమని చెప్పండి.
ఇది ఎక్కడ న్యాయమండి? నాకు అర్థం కాదు. 6 నుంచి 12 7 సంవత్సరాలలో 4 సంవత్సరాలు చెప్తున్నాము.
అన్న ఒక తెలంగాణ వాదిగా, ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు
జోసెఫ్ గారు మీరు కూడా అర్థం
మీకు
అన్యాయం జరిగితే సహించే వాళ్ళం కాదనా?
మీరు అడగండి, ప్రశ్న
సహించే వాళ్ళం కాదు.
మాకు
అడగండి,
ఈ రాష్ట్ర ప్రజల
అర్థం అవ్వట్లేదు
నాకు అర్థం కాదు.
కోసము కమిట్మెంట్ గా పనిచేసే వాళ్ళము మేము.
నరసింహారెడ్డి గారు. ఇందిరా గారు ఒక నిమిషం ఆగండి.
మీ ముందట ఉంటున్నది
ఇందిరా గారు ఒక నిమిషం ఆగండి.
అర్థం కావట్లేదు ఇష్యూ.
ఇందిరా గారు ఒక నిమిషం ఆగండి.
7 సంవత్సరాలు
ఇప్పుడు కాదు నరసింహారెడ్డి గారు, 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు వరుసగా, అందులో మధ్యలో 4 సంవత్సరాలు, ఏ 4 సంవత్సరాలు ఉన్నా కూడా
7 సంవత్సరాలలో 4 సంవత్సరాలు
7 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు. ఇప్పుడున్న జీవోలో 9 నుంచి 12, 9, 10 +1 +2 4 సంవత్సరాలు.
ఇప్పుడు ఉన్న దాంట్లో జీవో నేను చెప్తాను సార్, నేను చెప్తా ఒక్కటే నిమిషం. 33 జీవోలు ఉన్నది ఏంటంటే 9 నుంచి 12 సంవత్సరాలు 4 సంవత్సరాలు లాస్ అయిపోతున్నామని చెప్తున్నాం.
ఏంటి తేడా?
అది అడగండి ప్రశ్న, మీరు తేడా ఏంటని వారిని అడిగితే వారేం చెప్తారండి?
ఆహా, దానికి ఇప్పుడు
సేమ్ అంటుంది అక్కగారు, సేమ్ అంటుంది. ఏం చెప్పాలా మేము? రెండు జీవోలు ఎట్లా సేమ్ అవుతాయండి? 6 నుంచి 12లో 4 సంవత్సరాలు, 9 నుంచి 12 4 సంవత్సరాలు సేమ్ అవుతా జోసెఫ్ గారు?
నేను పూర్తిగా వినట్లేదన్నా,
సరే,
మీరు జోకర్లు
నువ్వు వినకుండానే చెప్తున్నారు.
నాకు అర్థం అవ్వట్లేదు నరసింహారెడ్డి గారు, మీ వర్షన్ ముఖ్యంగా జనాలకు అర్థం అవ్వట్లేదు.
ప్రతి వేరే సమాధానం ఇదే. మరి ఎందుకన్నా నన్ను అడగడం, అడగడం ఎందుకన్నా అసలు?
వర్షం కాదండి, వాస్తవం అది. జీవోలు మూడు
నాకు నిజంగానే మీ దగ్గర నుండి క్లారిటీ అర్థం అవ్వట్లేదు నరసింహారెడ్డి గారు. ఇప్పుడు 6 నుంచి 12, 6 నుంచి 12 నేను నాకు మీరు చెప్పిన దాంట్లో అర్థమైంది చెప్తున్నాను.
అంటే ఒక్క నిమిషం ఆగండి, చెప్తాను వినండి, వినండి, మీరు ఆపండి, చెప్తాను, నేను చెప్తాను ఆపండి, చెప్తాను ఆగండి. ఇంత ముందున్న జీవో 114 జీవోలో ఏముంది అంటే ఏ విద్యార్థి అయినా 6 నుంచి 12వ తరగతి వరకు 7 సంవత్సరాల పీరియడ్ లో 4 సంవత్సరాలు గరిష్టంగా ఎక్కడ చదివితే అక్కడ అతనికి స్థానికత వస్తుంది. ఇది 114 జీవో సారాంశం. ఇప్పుడు వచ్చిన 33 జీవో సారాంశం ఏంటంటే 9 నుంచి 12 వరకు చదివితే స్థానికత, అంటే వరుసగా 4 సంవత్సరాల దాకా తీసుకుంటున్నారు. 10+2 తర్వాత ఇతర విద్యార్థులు ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఈ 6 నుంచి 12లో 4 సంవత్సరాలు గరిష్టంగా 7 సంవత్సరాలు తీసుకోవడాన్ని ఎందుకు మారుస్తున్నారని మేము అడుగుతున్నాం.
ఓకే ఇందిరా గారు,
అక్క సేమ్ కాదు.
యా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మనకి చాలా వరకు కూడా 9th to 12th అంటే స్కూలింగ్ ఇక్కడే ఉంటది, కాలేజ్ కూడా ఇక్కడే ఉంటది. సో చాలా మంది మన తెలంగాణ పిల్లలు వెళ్ళి వేరే స్టేట్లు ఎక్కడ చదవరండి, మన స్టేట్ లోనే చదువుతారు.
కానీ వేరే వాళ్ళు
అయితే వాళ్ళు
వేరే స్టేట్ హైదరాబాద్ వస్తారట,
ఇక్కడికి వచ్చి చదువుతారు కదా ఇందిరా గారు, వేరే వాళ్ళు ఇక్కడికి వచ్చి చదువుతారనే బాధ.
అట్లాంటప్పుడు మన పిల్లలకి ఎందుకు వస్తున్నారు, ఎందుకు రాకుండా ఎందుకు పోతుంది?
వేరే వాళ్ళు ఎక్కడికి వస్తారు?
అక్కడికి ఆ జీవోల గురించి తెలియదు.
మీకు ఎందుకు అనుమానాలు? మీకు అనుమానాలు ఎందుకు?
ఇందిరా గారు, ఇందిరా గారు, ఇప్పుడు
తప్పు ఇందిరాగాంధీ.
పేరెంట్స్
ఇందిరా గారు, ఇందిరా
ఒకసారి
నిజంగానే నష్టం జరిగితే,
గారు, ఇందిరా గారు,
జీవో చూసుకుంటారండి,
నిజంగానే ఈ సమాజానికి నష్టం జరిగితే
ఇందిరా గారు, ఇందిరా గారు, ఇందిరా గారు,
ఆ జీవో చూసుకున్నాండి.
అరే మీరు వినండి ఇందిరాగారు,
ఇందిరా గారు, మన వాళ్ళు ఎక్కడికో వెళ్తారని
నన్ను అసలు రిసీవ్ చేసుకోవట్లేదు, ఏం చేయాలి
వేరే రాష్ట్రం నుంచి
కాదండి,
చెప్పండి మీ డిబేట్ లో?
వచ్చి
మన వాళ్ళు ఎక్కడికో వెళ్ళి చదువుతారని కాదు, ఇక్కడికి వస్తారని, ఇక్కడికి వచ్చి చదువుతారని.
హైదరాబాద్ కు కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, ఏపీ నుంచి వచ్చి చదువుతారు.
ఇక్కడ వచ్చి చదివే వాళ్ళని ఒక గుర్తుపెట్టుకోండి, తెలంగాణ అనేగానే స్థానికతకి సంబంధించి ఈ ప్రాంతం వాడికి 100% స్థానికత అనేది ఏంటి ఉంటుందండి?
హైదరాబాద్ కు అనేక మంది వస్తారు.
తన పేరెంట్స్ ఎక్కడ ఉంటాడు, తను ఎక్కడ ఉంటున్నాడు, తన ఉద్యోగం ఏడ చేస్తున్నాడు, అదే కదా.
డైలాగ్ వాస్తవ జీవోల గురించి మాట్లాడుతుంటే డైలాగ్ చెప్తానండి, అర్థం కాదు.
వేరే ఇప్పుడు ఏపీ వాళ్ళు ఈ రాష్ట్రానికి వచ్చి చేసే పని, మీరు చేసిన పని వల్ల
స్పష్టంగా చెప్తున్నాం, ఎందుకు తీసేసారో చెప్పండి. 6 నుంచి 12 ఉన్నదాన్ని ఎందుకు తీసేసారు?
Okay okay
AP నుంచి వచ్చిన వాళ్ళకి చాలా మందికి
6 నుంచి 12 ఉన్నదాన్ని ఎందుకు తీసేసారు చెప్పండి.
okay okay లాస్ట్
last time medical seat
ఇవ్వట్లేదు.
మన తెలంగాణ పిల్లలకి అన్యాయం జరిగింది, తెలంగాణ పిల్లలకి అన్యాయం జరిగింది.
ఇందిరా గారు ప్లీజ్, ఇందిరా గారు, శ్రీనివాస్ గారు, నరసింహ గారు ఒక్క నిమిషం. నరసింహారెడ్డి గారు, గత జీవో ప్రకారం ఒకవేళ 9 నుంచి 12 వరకు జరిగితే 4 సంవత్సరాలు చదివినట్టే కదా, అప్పుడు వర్తిస్తారా వర్తించరా?
గత జీవో కాదు ఈ జీవో, గత జీవో కాదు ఈ జీవో, అది మీరు తప్పు చెప్తారు.
వర్తిస్తుందా వర్తించదా?
గత జీవో కాదు ఈ జీవో, కొత్త జీవో.
114 ప్రకారం అడుగుతున్నాను. గత జీవోలో 6 నుంచి 12.
111 ప్రకారం 114 ప్రకారం జోసెఫ్ గారు ఒక్కటే 114 ప్రకారం 6వ తరగతి నుంచి
నరసింహారెడ్డి గారు, నరసింహారెడ్డి, నా క్వశ్చన్ మీరు వినట్లేదు, నా క్వశ్చన్ మీరు వినట్లేదు, నా క్వశ్చన్ మీరు వినట్లేదు. గత జియో 114 ప్రకారం 6th to 12th ఉన్నప్పుడు 4 years ఇక్కడ ఖచ్చితంగా చదివినటువంటిది ఉంటేనే స్థానికత అన్నప్పుడు, అప్పుడు 9th నుంచి 12th వరకు చదివితే అర్హులా కాదా? 9, 10, 11, 12,
ఎప్పుడు ఆప్షన్ పోతుంది కదా. నేను 6వ తరగతి నుంచి మధ్యలో 2 సంవత్సరాలు తర్వాత 2 సంవత్సరాలు జరిగిన తర్వాత అర్హత ఉంది.
4 సంవత్సరాలు ఉండాలి కదా, 4 సంవత్సరాలు ఉంటే చాలు కదా గతంలో కూడా.
అది ఉంటుంది గరిష్టంగా 4, గరిష్టంగా 4 సంవత్సరాలు కంటిన్యూషన్ అవసరం లేదు.
ఓకే ఫైన్, చూద్దాంలేండి. దీనిపైన ఇందిరా గారు ఫుల్ క్లారిటీతో మీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా తెలంగాణ విద్యార్థులకు అన్యాయం జరగకూడదు అనేదే ఈవెన్ విపక్షాలు కూడా అడుగుతున్నటువంటి question. Thank you so much discussion లో పార్టిసిపేట్ చేసినందుకు నరసింహారెడ్డి గారు, ఇందిరా గారు, శ్రీనివాస్ గారు, thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.